హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో రాత్రికాల శుభములు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవుడు మరొక నూతన దినములలో, నూతన గడియలలో మనల్ని ప్రవేశపెడుతూ ఉన్నారు. అందును బట్టి దేవుని నామాన్ని మహిమపరిచి ఘనపరిచే వారముగా మనం ఉండాలని ప్రభు పేరిట నేను ఆశపడుతూ ఉన్నాను. నేటి ధ్యానాంశము చూడబో ముందు మనుష్యులందరిపైన ఆయన దయ, ఆయన కరుణ, ఆయన జాలి ఇవన్నీ కూడా సమానుభావముగా నీతిమంతుని ఇంటను అన్యాయస్తుడి ఇంటను కూడా సూర్యుడు ఏ రీతిలో ప్రకాశిస్తూ ఉంటాడో అదే రీతిలో దేవుని యొక్క కృప కూడా మనుష్యులందరిపైన ఏకరీతిగా ఉంటుంది. అయితే మనుష్యుడు దేవుడు ఇష్టపడినటువంటి ఒక విశ్వాసి పట్ల ఆయన కనికరము చూపు ప్రత్యేకముగా ఉంటుంది. ఆ యొక్క విశ్వాసిని తాకినటువంటి వారు ఎవరైనా సరే వారిని కూడా కొంతమేర వరకు కూడా దేవుడు వారిని చూసి చూడనట్లుగా వారి పట్ల వ్యవహరిస్తూ ఉంటారు. ఒకేసారి కఠినముగా తీర్పు ఎవరిపైనా కూడా తీర్చరు. కీర్తన గ్రంథములో లేఖనకారుడు ఒక మాటను అంటూ ఉన్నాడు. ఆయన ఆ నేను నీకులాగా మనిషిని కాదు కాబట్టి ఒకానొక దినాన తీర్పు తీర్చు గడియ వచ్చినప్పుడు నీవు చేసినటువంటి ప్రతి కార్యములను బట్టి నీ కళ్ళ ముందు ఉంచి నిన్ను నేను గద్దించదను అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. ఈ మాటను పట్టుకొని ఆయనను దీర్ఘశాంతుడు అని కూడా మనము పిలుచుకుంటూ ఉంటాం. వెంటనే తీర్పు తీరిస్తే గనుక ఈ లోకములో మనిషి అన్నవాడు ఎవడు కూడా మిగలడు. ప్రతి ఒక్కరు కూడా సమూలముగా నాశనం అవ్వాల్సిందే. ఆయన జాలి కనికరమును బట్టి ఆయన కృప ద్వారానే మనలను మారతాడు అని ఒక అవకాశాన్ని ఇస్తూ ఉంటారు. అదే రీతిలో ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారిని ప్రేమించిన విధానము నేటి వరకు కూడా అసలు ఆ యొక్క చిన్న దేశమైనటువంటి చిన్ని ప్రాంతమైనటువంటి ఆ యొక్క ఇశ్రాయేలు దేశాన్ని, ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎంతగా ఆశీర్వదించి ఎంతగా హెచ్చిస్తూ ఉన్నాడో మనము ఈ యొక్క వార్తలలో కానీ జరుగుతున్నటువంటి సన్నివేశాలలో లేక బైబిల్ గ్రంథములో మనం ప్రత్యేకముగా చూడగలము. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, ఒక వ్యక్తి రక్షించబడినటు ఒక వ్యక్తి వాడు ఇశ్రాయేలు ప్రజలతో సమానముగా, అంటే దేవుడికి ఇష్టడైన ప్రజలుగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే వారిని వారిని ఎవరైతే ఇబ్బంది పాలు చేస్తారో, ఎవరైతే వారిని కొంచెము ఇబ్బ కఠినకరమైనటువంటి హృదయముతో ఎవరైతే ఉంటారో వారి పట్ల దేవుడు వారిని పట్ల దేవుడు ఎంతగానో వారిని క్షమించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ దేవుని యొక్క ఉగ్రత నా బిడ్డ మీదకు వచ్చినటువంటి నీకు నేను వెంటనే కలుగుజేయను అని దేవుడు ఏం చేస్తూ ఉంటారంటే అవకాశాలను వారికి అనుగ్రహిస్తూ ఉంటారు. అదే రీతిలో ఇశ్రాయేలు ప్రజల పట్ల అనేక మంది ఆ యొక్క చాలామంది బలగము కింద వచ్చి వారిని ముట్టడిస్తూ ఉండగా, వెంబడిస్తూ ఉండగా వారి ఇశ్రాయేలీల పక్షాన దేవాది దేవుడు వారి పక్షాన నిలబడి వారందరితో కూడా యుద్ధము చేస్తూ ఉన్నారు. కానీ ఎవరిని సమూలముగా నాశనము చేయాలని ఏ కోశాన కూడా ఆయన ఉద్దేశపూర్వకముగా అనుకోలే. కానీ ఒకసారి లేఖనము చూసినట్లయితే సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము చూసినట్లయితే ఇక్కడ ఈ లేఖనాన్ని గనక మనము గమనించినట్లయితే ఇక్కడ ఒక మాట ఇక్కడ సౌలుకి ఆజ్ఞ ఇవ్వబడుతూ ఉన్నది. అదేమి ఆజ్ఞ అంటే, అమాలేకులు అయినటువంటి ఒక సంతానాన్ని ఈ భూమి మీద లేకుండగా నిర్మూలము చేయాలని ఒక చాలా భయంకరమైనటువంటి ఆజ్ఞ సౌలుకు ఇవ్వబడుతూ ఉన్నది. రాజైనటువంటి సౌలుకు ఇవ్వబడుతూ ఉండగా ఆ రాజు చేసినటువంటి కార్యములు ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి విషయమే. అయితే నేను చెప్పబోవు అంశము ఏమిటి అనగా, ఒక వంశాన్ని లేక ఒక ప్రాంతాన్ని లేక ఒక జనాంగాన్ని ఉద్దేశించి దేవుడు ఎంత కఠినమైనటువంటి నిర్ణయము తీసుకోవడానికి గల కారణము, ఆయన దయా హృదయము కలిగినటువంటి దేవుడు కదా, జాలి కలిగినటువంటి దేవుడు కదా, ఒక ఒక గుంపుని వారిపైన అంత కక్ష సాధింపు చేయడానికి గల ప్రధాన కారణము ఏమిటి అని ఆలోచన చేసినట్లయితే, నాలుగు వందల పై చిలుక సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తీ దాసత్వంలో మగ్గిపోతూ ఉండగా వారిని బయటికి తీసుకుని వచ్చే ప్రయత్నములో మోషే అహర్నిశలు కష్టపడుతూ నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణాన్ని తీసుకొని వస్తూ ఉండగా మొట్టమొదట శత్రువులుగా నిలిచినటువంటి వ్యక్తులు ఈ యొక్క అమాలేకీయులే. ఈ అమాలేకీయులు ఇశ్రాయేలీయుల ప్రజల పట్ల వారు చేసినటువంటి దౌర్భాగ్యపు పని ఏమిటంటే, వారిని వారిని ఎంతగానో ముట్టడి చేయడమే కాకుండా గర్భిణీ స్త్రీలను కూడా చూడకుండా వారి యొక్క కడుపులను చీల్చి పిండాలను ఆ నేలకు వేసి బాధేటట్లుగా వారి యొక్క జీవిత విధానం ఉన్నది. అంత అంతలాగా ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ప్రేమిస్తున్నటువంటి ప్రజలను శిక్షిస్తూ ఉన్నారు. వారు ఎంతగానో బాధ పెడుతూ ఉన్నారు, చాలా దుఃఖపరుస్తూ ఉన్నారు.
వారు అస చాలా భయంకరమైనటువంటి నీచ కార్యములు ఇశ్రాయేలీల పట్ల జరిగిస్తూ ఉన్నారు ప్రియులారా. ఏ కోశాన కూడా వెనకంజ వేయనటువంటి స్థితిలో అమాలేకీయులు వారి యొక్క వ్యవహార శైలి ఆ రీతిలో ఉన్నది. అందునిమిత్తమే దేవుడు ఏమంటూ ఉన్నాడంటే, ఒక వర్గమైనటువంటి ఆ యొక్క ఆ వర్గాన్ని సమూలముగా నాశనము చేయమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మనం ఈ వాక్యాన్ని కొంచెము దేవుని యొక్క హృదయ అంత అంతరంగములోనికి వెళ్ళి ఆలోచన చేసినట్లయితే అక్కడ జరుగుతున్నటువంటి కార్యాన్ని జాగ్రత్తగా దేవుని యొక్క హృదయముతో మనము ఆలోచన చేసి ఆ యొక్క ఆ వాక్యాన్ని గనక మనము పరిశీలన చేసినట్లయితే, ఎందు నిమిత్తం అంటే యెహెజ్కేలు గ్రంథములు అంటారు కదా, ఏ ఏ దుర్మార్గుడు కూడా మరణము నొందుట నాకు సంతోషము కాదు. ఎందు నిమిత్తం అంటే అతను తన పాపములు ఒప్పుకొని పశ్చాత్తాప్తుడై నా పా నా పాదములు పట్టుకొని ఆ పాపములు విడిచిపెట్టి నా యొక్క రక్తములో నీతిమంతునిగా చేర్చబడితే తప్ప అది నాకు పూర్తి సంతోషము. కానీ ఆ యొక్క పాపి పాపిగానే చనిపోతే నాకేమి లాభము, నాకేమి సంతోషము, నా నామానికి ఎట్లా ఘనత అతని ద్వారా కూడా రావాలి కదా, ఎట్లాగా ఘనత. అట్లాగన్నా దేవుడే ఈ దినాన ఈ యొక్క అమాలేకీయుల గురించి అనడానికి గల కారణము ఏమిటి ఆలోచన చేయగలుగుతూ ఉన్నామా? అమాలేకీయులు దేవుడు ప్రేమిస్తున్నటువంటి ప్రజలకు ప్రజల పట్ల చాలా భయంకరమైనటువంటి వైఖరి కలిగినటువంటి వారు. ఏ కోశాన కూడా దయా జాలి లేకుండా వారిని ఏదో ఒక రకంగా చిత్రహింసలు చేసి సంతోషపడేటటువంటి వారు అమాలేకీయులు. వారి యొక్క హృదయము హృదయము కఠినమైపోయిన హృదయముగా వారి వ్యవహార శైలి ఎంత కూడా ఉన్నది ప్రియులారా. దేవుడు మాట్లాడుతున్నటువంటిది ఏమిటంటే, ఒక వ్యక్తిని అంతము చేయాలని కానీ, ఒక వ్యక్తిని సమూలముగా నాశనము చేయాలని కానీ ఆయన ఉద్దేశము కాదు. కానీ ఆ యొక్క క్రియలను ఆయన సమూలముగా నాశనము చేయమని చెబుతూ ఉన్నారు ప్రియులారా. ఈ దినాన చర్చికి వెళుతున్నటువంటి విశ్వాసులందరూ ఉన్నారు కదా, రక్షించబడినటువంటి విశ్వాసులు ఉన్నారు కదా, విమోచించబడినటువంటి కుటుంబాలు ఉన్నాయి కదా. ఆ కుటుంబము పక్షమున మన వైఖరి ఎట్లాగున్నది? నువ్వు అనుకుంటూ ఉంటావు, వీరు ఇరవై నాలుగు గంటలు కూడా ఆ బైబులు, ఈ వాక్యాలు, ఈ సన్నిధి, ఈ ఆరాధన, ఈ స్తుతులు ఇవి తప్ప వేరొక ప్రపంచము లేదు అని నీవు గుర్తించినటువంటి ఒక కుటుంబముతో నీ వైఖరి ఎట్లాగున్నది? వారిని ఏదో రకంగా మానసికంగా ఒత్తిడికి తీసుకుని వచ్చి వారిలో ఒకలాంటి అవిశ్వాసాన్ని చోటు చేసుకునే కార్యక్రమాలు ఏమన్నా ఈ దినాన నీవు తలపెడుతూ ఉన్నావేమో. వాక్యము నీతోనే మాట్లాడుతూ ఉన్నది. అమాలేకీయులు సమూలముగా నాశనము చేయమని దేవుని యొక్క వాక్యము చె- చెబుతుంది. వారి యొక్క ఉద్దేశాలు, వారి యొక్క కుతంత్రాలు ఇవన్నీ కూడా దేవుడు ఆ జాతి వారిని నాశనము చేయాలని కాదు, కానీ వారిలో ఉన్నటువంటి పాపాన్ని సమూలముగా నాశనము చేయాలని దేవుడి దినాన్ని ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు ప్రేమిస్తున్నటువంటి ప్రజలను దినాన ఏదైనా బాధించడానికి నువ్వేమైనా సిద్ధంగా ఉన్నావేమో. నువ్వు ఒక సాధనముగా సాతానుడు ఉపయోగించుకునే ఎక్కు పెట్టినటువంటి ఒక బాణముగా నీవు ఉన్నావేమో. ఈ దినాన్ని ఆలోచన చేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్న ప్రియులారా, ఎవరికి మరి ముఖ్యముగా రక్షించబడే వ్యక్తులు కానీ, బలపడే వ్యక్తులు కానీ, దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధన చేసే వ్యక్తులతో కానీ నీ వైఖరి ఎట్లాగున్నది? వారికి ఆటంకముగా ఏమైనా నిలుస్తూ ఉన్నావేమో. నీ యొక్క పాపాలు వారి వారి రక్షణ జీవితానికి అడ్డుగోడగా ఏమైనా నిలుస్తున్నాయేమో. వారి ఎదుగుదలకు, ఆత్మీయ ఎదుగుదలకు నీ యొక్క పాపపు స్థితి, నీ పాపపు ఆలోచన, పాపపు చూపులు, పాపపు తలంపులు ఇవన్నీ కూడా వారికి ఏ కోశైనా అడ్డుగోడగా నిలుస్తున్నాయేమో. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీతి కార్యములను బట్టి, ఆయన నీతి ఆలోచనలను బట్టి యావత్తు కూడా నీలో కూడా అదే నీతి సఫలీకృతము జరగాలి. దేవుని యొక్క వాక్యము నీతో మాట్లాడాలని దేవుడి దినాన ఆలోచన చే చేస్తూ ఉన్నారు. ప్రియులారా, గ్రహించగలుగుతూ ఉన్నామా? ఎవరికైనా ఆటంకంగా నిలుస్తూ ఉన్నావేమో. ఈ వాక్యము నీతోనే మాట్లాడుతూ ఉన్నది, గ్రహించగలుగుతూ ఉన్నావా? ప్రియ దేవుని విశ్వాసి, నిన్ను కూడా దేవుడు సమూలముగా నాశనము చేయాలని కాదు, కానీ నీలో ఉన్నటువంటి పాపాన్ని సమూలముగా నాశనము చేయాలని, నీలో ఉన్నటువంటి ఆ యొక్క పాపపు బీజాన్ని సమూలముగా పెకలించి వేయాలని దేవుడి దినాన్ని ఆశపడుతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమకరంగా నీవు జీవించగలిగితే దేవుడు నిన్ను తప్పక ఆయన క్షమించి ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్సు కలిగి ఉండేటట్లుగా నేను చేయాలని ప్రభు పేరట ఆశపడుతూ ఉన్నా. దేవుడి చిన్న మాటలను ఆయన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. కూడి ఉన్న మీకు అందరికీ ఈ రాత్రికాల శుభములు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా.